సముద్రం దగ్గర ఉన్న చిన్న పట్టణం నీలగిరిపట్నం. అక్కడి ప్రజల జీవితం ఎప్పటిలాగే నిశ్శబ్దంగా, అలవాటుగా సాగుతుంది. కానీ ఒకరోజు ఆ పట్టణం మొత్తం శాశ్వతంగా మారిపోయే విచిత్ర సంఘటన జరిగింది. అది తెల్లవారుజామున 4 గంటల సమయం. అలలు చాలా శాంతంగా ఉన్నాయి. గాలి కూడా కదలలేదు. కాని ఒక్కసారిగా సముద్రం మధ్యలో ఒక ప్రకాశవంతమైన నీలికాంతి పుట్టింది. ఆ కాంతి చూస్తే ఎవరినైనా ఆకర్షించే తీరు, కళ్ళు తిప్పుకోలేనంత శక్తి. అది దగ్గరలో ఉన్న మత్స్యకారుడు రమేష్కి మొదట కనిపించింది. ఆ కాంతి వైపు చూస్తుంటే అతనికి గుండెల్లో ఒక విచిత్రమైన అనుభూతి కలిగింది. భయం కాదు, ఆసక్తి కాదు, ఏదో తనతో మాట్లాడుతున్నట్టు. అది ఏమిటరా దేవుడా అని రమేష్ నిట్టూర్చాడు. కొద్ది నిమిషాల్లో ఆ కాంతి ఒక పెద్ద వలయం ఆకారంగా మారింది. నీలిరంగులో తిరుగుతూ తిరుగుతూ ఆకాశంలోకి ఎగిసింది. అలాగే తిరుగుతూ ఓ భారీ శబ్దం చేసింది. ధ్వూం ధ్వూం ధ్వూం. పట్టణం మొత్తం ఆ శబ్దంతో మేల్కొంది. ప్రజలు బయటకు పరుగులు పెట్టారు. అందరూ చూస్తుంటే ఆ నీలి చక్రం నెమ్మదిగా సముద్రం నుంచి భూమి వైపు దిగుతోంది. ఇది ఏదైనా విపత్తా? అనుమానంగా పట్టణ ప్రధానుడు శేషయ్య అన్నాడు. కాని అది భూమిని తాకిన వెంటనే చుట్టుపక్కల గాలి ప్రకాశించింది. అలాగనే ఆ చక్రం నుంచి ఒక బంగారు పెట్టె బయటకు వచ్చింది. ఆ పెట్టె మీద ఒక రహస్య గుర్తు, మధ్యలో సూర్యుడి గుర్తు, దాంతో మిళితమైన చంద్రుని గుర్తు. అదిపై మళ్లీ తిరుగుతున్న రేఖలతో విచిత్రమైన శక్తి. అది చూసి అందరూ షాక్. ఈ పెట్టెను తాకవద్దు అని ఒక వృద్ధుడైన పూజారి అరుచాడు. ఇది మానవులకు చెందినది కాదు. ఇది మాయా ప్రపంచం నుంచి వచ్చినది. కాని ఆ సమయంలోనే ఒక చిన్న బాలుడు ముందుకు వచ్చాడు. అతని పేరు అర్జున్. తన వయసు 16. అతను శరత్ అనే ఒక పేద మత్స్యకారుడి కుమారుడు. కాని అతని భయపడుడు మేరు. ఎంత పెద్ద ప్రమాదమొచ్చినా అతనికి ఉండేది ఒకే భావం: ఎందుకు జరిగింది తెలుసుకోవాలి. అర్జున్ నెమ్మదిగా ఆ బంగారు పెట్టె దగ్గరకు నడిచాడు. పూజారి అడ్డుకునేలోగా అతను పెట్టెను తాకేశాడు. ఒక్కసారిగా భారీ వెలుగు. అందరూ కళ్ళు మూసుకున్నారు. అర్జున్ చేతిలో ఒక చిన్న నీలిరాయి ఉంది. ఆ రాయి విచిత్రంగా కొట్టుకుంటోంది. ఇది నన్నే ఎంచుకుందేమిటి అని అతను నెమ్మదిగా అడిగాడు. పూజారి దగ్గరకు వచ్చి వణుకుతూ అన్నాడు. అర్జున, ఇది సాధారణ రాయి కాదు. కానీ నువ్వు తాకగానే అది నిన్ను అంగీకరించింది. అందరూ ఆశ్చర్యపోయారు. ఇది ఏం చేస్తుంది? నేను ఏమి చేయాలి అని అర్జున్ అడిగాడు. పూజారి చెప్పిన మాటలు అందరి గుండెల్లో భయాన్ని నింపాయి. ఈ రాయి నిన్ను రక్షిస్తుంది. కాని అదే సమయంలో ఒక మహాశక్తిని కూడా నీవైపుకు లాగుతుంది. అది వస్తుంది, ఎందుకంటే ఈ రాయి ఇప్పుడు నీదైంది. అందరూ అయోమయంగా ఉన్నా అర్జున్ మాత్రం నిశ్శబ్దంగా ఆ రాయిని చూస్తూనే ఉన్నాడు. ఆ సమయంలో ఆకాశంలో మళ్ళీ అదే నీలి కాంతి మెరిసింది. అది ఇప్పుడు అర్జున్ మీదే దృష్టి పెట్టినట్టు ఉంది. పూజారి గట్టిగా అన్నాడు. సమయం లేదు అర్జున్, నువ్వు ఇప్పుడే ఈ పట్టణాన్ని కాపాడాలి. నీకు రాయితో వచ్చిన శక్తి పూర్తిగా మేలుకోవాల్సి ఉంది.
అర్జున్ ఆశ్చర్యంగా, నేను సాధారణ అబ్బాయి, నేను ఎలా? పూజారి అతని భుజంపై చేయిపెట్టి నెమ్మదిగా అన్నాడు, ప్రతి మహాయోధుడు ఆదిలో సాధారణుడే. అతని ముందుకు మారున నుండినే నమ్మైగా కూడు. అర్జున వ్యక్తి నీ ఆనంద విషయము ఆనా? అర్జున్ కళ్ళు తెరిచాడు. అవి ఇక సాధారణ కళ్ళు కావు. అవి నీలి శక్తితో నిండిపోయాయి. నువ్వు ఇక సాధారణ పిల్లవాడివి కాదు అని పూజారి అన్నాడు. నువ్వు ఇప్పుడు మాయాచక్క ప్రభువు.
అర్జున్ కిందకి దిగాడు. చుట్టూ ఉన్న వారిని చూసి నెమ్మదిగా అన్నాడు, ఒక్క మాట మాటిస్తాను, ఈ పట్టణానికి ఏ ప్రమాదం రానివిన్ను. అదే సమయంలో దూరంగా సముద్రం వైపు నుంచి పెద్ద శబ్దం వినిపించింది. ఒక్క భారీ నీడ సముద్రం మీద కదులుతూ తీవ్రంగా దగ్గరకు వస్తోంది. పట్టణం మొత్తం వణికిపోయింది. పూజారి నెమ్మదిగా అన్నాడు, అది వస్తోంది అర్జున, నీకోసం. సీన్ బ్లాక్ అవుతుంది. ఇంకా
తొందరపడి వెళ్ళిపోవద్దు. కథ నచ్చితే లైక్ చేయండి. మరుసటి part-2
తప్పక చూస్తారు.